నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము మ్యాట్రీస్ తీసుకున్నాం. ఈ మ్యాట్రీస్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామన్నమాట. ఇది చాలా సింపుల్గా వచ్చింది. ఏంటంటే రోల్ కింద వచ్చిందనమాట. ఇదివరకు పరుపులు తీసుకుంటే మనం చాలా పెద్ద పెద్ద వెహికల్ బుక్ చేసి దాంట్లో పట్టుకుని వచ్చేవాళ్ళము. ఇప్పుడైతే అసలు చాలా ఈజీగా ట్రాన్స్పోర్ట్ కూడా ఉందన్నమాట. చాలా తక్కువే పడుతుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి ఈ మ్యాట్రెస్. ఎందుకంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలంటే ఇద్దరు ముగ్గురు పట్టుకుని దాన్ని పట్టుకెళ్ళేవాళ్ళు. అది ఒక్కళ్ళైనా ఈజీగా తెచ్చేయచ్చు అనమాట, అంత తేలిగ్గా ఉంది. ఇదైతే చాలా ఈజీగా తీసుకొచ్చారు. ఇది ఆల్రెడీ బెడ్ కూడా తీసుకున్నాం మేము. ఈ మంచం కూడా చాలా బాగుందన్నమాట. ఇది కూడా తీసుకున్నాము. ఇది బాక్స్ టైప్ అనమాట. 4 బాక్సులు వచ్చాయి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఫుల్ ఇది పెడతాను, బాక్స్ చూపిస్తాను మీకు. ఈ బెడ్ మీదకి ఈ పరుపు తీసుకున్నాం అనమాట. ఈ పరుపు ఏంటంటే అసలు బ్యాక్ పెయిన్ రాదట, చక్కగా మంచి గాలి వేస్తుందట, చాలా బాగుంటుందట ఈ పరుపు. అన్నీ రివ్యూ చూసే ఇది ఆర్డర్ పెట్టారనమాట మా అబ్బాయి. చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను లోపల ఎలా ఉంది ఏంటన్నది. ఆ ప్యాకింగ్ కూడా చూడండి ఎంత ఈజీగా ఉందో. ఒక సంచిలో పరుపు పట్టేస్తుంది అనమాట. చూడండి, అది జస్ట్ అలా ఓపెన్ చేస్తే పైనుంచి ఇలా తీసేసామన్నమాట. చాలా ఈజీగా వచ్చేసింది పరుపు అయితే. ఎలా అంటే చాలా ఈజీగా వచ్చింది. మాకు మంచం అయితే 40,000 పడింది. బెడ్ దగ్గరగా 20 ఎంతో పడినట్టుంది. ఎగ్జాక్ట్గా రేట్ అయితే కరెక్ట్గా గుర్తులేదు కానీ నాకు. ఈ మంచం అయితే చాలా బాగుందండి. వైట్ కలర్ కాబట్టి చాలా లుక్ ఉందన్నమాట రూమ్కి. చూడండి, బాక్స్ టైప్ కాబట్టి రూమ్కి చాలా లుక్ వచ్చిందనమాట ఈ బెడ్. చూడండి, బాక్స్ లాగా ఇలా వచ్చాయి, 4 బాక్సులు వచ్చాయన్నమాట. దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు మనకి, బెడ్షీట్లు కానీ రగ్గులు కానీ. ఆ రగ్గులు ఏంటంటే వింటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ బీరువాల్లో పెడితే ఆక్యుపై చేసేస్తాయి కదా, ఇలాంటి వాటిల్లో బాక్సుల్లో పెట్టుకుంటే చాలా సేఫ్గా ఉంటాయి, డస్ట్ పట్టకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, పరుపు ఓపెన్ చేసాం కదా, దానికి కూడా లోపల ఇంకో 2 కవర్లు వచ్చాయి. అది మిషను చుట్టి అది ప్యాకింగ్ చేస్తాయి అన్నమాట. దానివల్ల మనకి చిన్నగా కనిపిస్తుంది. ఈ బెడ్ మీద వేసి ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇది ప్యాకింగ్ కూడా చాలా బాగుందన్నమాట. చూసారా ప్యాకింగ్ అయితే 4 ప్యాకింగ్లు వచ్చాయన్నమాట. ఒకటి తర్వాత ఒకటి ఓపెన్ చేసుకోవడమే. దాని కవర్ అంతా ఇప్పుడు సిజర్తో కట్ చేసేసి ఈ బెడ్ మీద వేసేద్దాం. ఇప్పుడు ఆ దిండ్స్ కూడా, దాని ఫిల్లోస్ కూడా సేమ్ అలాగే వచ్చాయి, 2 దిండ్లు కూడా. ఇవి మళ్ళీ సెపరేట్ ఆర్డర్, దేనికి అది సెపరేట్ ఆర్డర్ అనమాట. చూడండి, ఓపెన్ చేస్తే ఇలా వచ్చింది పరుపు అంతా. ఇప్పుడు ఓపెన్ అవుతుంది అనమాట.
అసలు ఎంత మెత్తగా ఎంత బాగుందండి, పడుకున్నప్పుడు కూడా చాలా బాగుందన్నమాట ఈ బెడ్. బ్యాక్ పెయిన్ వాళ్ళకి తీసుకోవడం వల్ల ఇది చాలా మంచిదని చెప్తున్నారు. చాలా బాగుందంట ఈ మ్యాట్రస్ అయితే. చూసారా ఎంత బాగుందో. అసలు లైట్ వెయిట్ పరుపు కూడా మనము సింగిల్గా ఇలా కూడా ఎత్తేయచ్చు. ఇదివరకు పరుపులు తీయాలంటే ఇద్దరు మనుషులు కావాల్సి వచ్చేది, ఇప్పుడైతే సింగిల్గా చక్కగా చూసారా ఎలా లేసిపోతుందో ఈజీగా. మనం క్లీనింగ్ కూడా ఈజీ అన్నమాట ఇది. ఇలా ఈ విధంగా ఓపెన్ చేసి పరుపు అంతా వేసేసాం. చూసారా ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది బెడ్ అయితే. ఎవరైనా తీసుకోవాలనుకున్నప్పుడు చక్కగా ఇలాంటివి తీసుకుంటే, కానీ స్టాండర్డ్గా ఒక దగ్గర ఉన్నప్పుడు ఇలాంటివి తీసుకోవాలి. బెడ్ ఏంటంటే అస్తమాటు కదపకూడదు, ఇవి లైట్ వెయిట్ కదా, ట్రాన్స్పోర్ట్లకు మళ్ళీ పాడైపోతుంటాయి. స్టాండర్డ్గా ఉన్న దగ్గర ఇలాంటి బెడ్లు తీసుకుంటే మంచిదన్నమాట. ఓకే అండి, చూసారు కదా. Thank you for watching. Bye.